మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేవణం సురగురోర్దివ్యాభిషేకాయతే కించిన్ భక్షిత మాంసశేషకబలం నవ్యోపహారాయతే భక్తిః కిం నకరోత్యహో వనచరో భక్తావతంసాయతే అని శివానందలహరిలో శంకరాచార్యులు వారు చెప్పినట్లుగా పరమేశ్వరుడికి భక్తి తప్ప మరేమీ అక్కర్లేదు. భక్తితో మనం చేసేటువంటి ఉపచారాలు తప్ప ఆ ఉపచారాల్లో ఉండేటువంటి విశేషాలు ఏవి ఆయనకు అక్కర్లేదు. అలా కావలసిన వాడే అయితే గనక ఒక వేటగాడు తన కాలి చెప్పుతో కంటి మీద తంతు ఉంటే ఆయన అప్పుడే కాదని ఉండేవాడు. కానీ మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే, ఆయన పాత చెప్పుతో కంటి మీదే తన్నుతూ ఉంటే ఏదో కూర్చతో అంటే మెత్తటి పదార్థంతో శరీరాన్ని నిమురుతున్నట్లుగా సంతోషించాడు. ఆయనకే గనక వస్తువులే, భక్తి కంటే వస్తువులే ప్రధానమై ఉంటే ఆ వేటగాడే నోట్లో నీరు పుక్కిలించి అభిషేకం అని అనుకుని లింగం మీద ఉమ్మేసినప్పుడు అయ్యో ఎంగిల్ నీళ్లు నా మీద పోస్తున్నాడే అని అనుకుని ఉండేవాడు. ఆయన అలా అనుకోలేదు. దివ్యాభిషేకం చేశాడు, దేవతలే చేయని అభిషేకం చేశాడనే అనుకున్నాడు. ఆ వేటగాడిలో ఉండేటువంటి ఒక మూఢ భక్తిని ఆయన గుర్తించాడు. ఆయనకే గనక వస్తువులు కావాలి అనుకుంటే ఆ వేటగాడు ఎక్కడో వేటాడి ఏదో మాంసం సంపాదించుకుని ఆ మాంసాన్ని ఆకలేస్తే సగం తినేసి సగం ఎంగిల్చేసి తీసుకొచ్చి ఇది నైవేద్యం నీకు అని అంటే అప్పుడొచ్చి ఇచ్చి అని ఉండేవాడు. ఆయన అలా అనలేదు. దాన్ని చాలా శ్రద్ధగా అంగీకరించాడు. తిన్నాడా తినలేదా ఆ మాటలు మనకొద్దు, దాన్ని శ్రద్ధగా నైవేద్యంగా అంగీకరించాడు. ఆయన ఈ మూడు సందర్భాల్లోనూ చూసింది ఆ వేటగాడిలో ఉండేటువంటి భక్తిని మాత్రమే. భక్తి అంటేనే తెలియని వేటగాడిలో ఉండేటువంటి ఒక ప్రేమని, ప్రీతిని చూశాడు. ఆ ప్రేమని తప్ప మరొక దాన్ని ఆయన పట్టించుకోలేదు. ఎంతగా పట్టించుకోలేదు అంటే ఆ భక్తిని లెక్కగట్టి ఆ భక్తినే ప్రధానంగా చేసుకుని ఆ వేటగాడినే తన భక్తుల్లో నంబర్ వన్ భక్తుడి కింద లెక్కేసుకున్నాడు. అది ఆయన గొప్పతనం, పరమేశ్వరుడి యొక్క గొప్పతనం ఇది. అలాంటి పరమేశ్వరుడు శ్రీకాళహస్తీశ్వరుడు ఈరోజు మన మధ్యకొచ్చాడు.
మనం భక్తిగా ఆయన దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఈ రోజు వెళ్ళగలిగినా వెళ్ళలేకపోయినా ఆయన మాత్రం పరుగెత్తుకుంటూ మన దగ్గరకు వచ్చాడు. వచ్చి మన ముందే ఆయనే కళ్యాణం చేసుకుంటూ కనిపించి మనల్ని అనుగ్రహించటానికి సిద్ధంగా ఉన్నాడు. అలాంటి పరమ పవిత్రమైన రోజు, భగవంతుడే భక్తుడి దగ్గరకు వచ్చినటువంటి పరమ పవిత్రమైన రోజు. దానికి పవిత్రత అనేది మరొక రకంగా కూడా చే చేకూరింది ఈ కార్తీక సోమవారం విశేషమైన రోజు. ఈరోజు నక్షత్రం కూడా రాముల వారి నక్షత్రం. రాముల వారికి పరమేశ్వరుడికి ఉండేటువంటి సంబంధాన్ని దృష్టిలో పెట్టుకుంటే అబ్బో చాలా గొప్ప నక్షత్రం, గొప్ప రోజు ఇది. ఇలాంటి రోజున మనమందరము ఆ కాళహస్తీశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోబోవటం, ఆయన యొక్క కళ్యాణోత్సవాన్ని తిలకించబోవటం అనేది జన్మ జన్మల అదృష్టంగా మనం భావించాలి. ఎందుకంటే శ్రీకాళహస్తీశ్వరుడు అనేటువంటి పేరులోనే ఆయన ఎవరినైనా సరే, ఎంతటి వాళ్ళనైనా సరే అనుగ్రహిస్తాడు అనేటువంటి అర్థం దాగి ఉంది. కేవలం ఇలాంటి వేటగాడిని మాత్రమే కాదు, ఏమీ తెలియని మూఢభక్తి అంటే మూఢభక్తి అనే ఉన్న వేటగాడిని మాత్రమే కాదు, అసలు భక్తి తాలూకు స్పర్శే లేని సామాన్య ప్రాణులని ఉద్ధరించినటువంటి చరిత్ర కూడా ఆయనకుంది. ఆయన పేరులో ఉండేటువంటి srikalahasti అనేవి మూడు మూడు జంతువులు. ఆ జంతువుల పేరు మీదే తాను ఈశ్వరుడిగా పేరు తీసుకున్నాడు. శ్రీ అంటే సాలిపురుగు, కాళం అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు జంతువులు ఈ మూడు జంతువులు ఆ స్వామిని ఏదో శ్రద్ధగా సేవించుకున్నాయి. జంతువులకి ఏమాత్రం శ్రద్ధ ఉంటుంది, జంతువులకి ఏమాత్రం భక్తి ఉంటుంది, జంతువులకి పూజాదులు చేసేటువంటి అవకాశం ఏమాత్రం ఉంటుంది అని ఒకసారి ఆలోచిస్తే, ఏమాత్రం అవకాశం లేని ఆ జన్మలలో అవి స్వామిని ఎంతో కొంత సేవించుకున్నాయి. ఈ సాలపురుగేమో వెళ్ళి ఇంకేం చేయలేక తాను నిరంతరం కట్టుకునే గూడునే స్వామి మీద కట్టింది. పాము వెళ్ళి ఆయన్నే చుట్టుకుని పడుకుంది. ఈ ఏనుగు తొండంతో ఎన్ని నీళ్లు తీసుకురాగలిగితే అన్ని నీళ్లు తీసుకొచ్చి స్వామి మీద కుమ్మరించింది. ఈ రకంగా సేవలు చేసిన ఈ మూడిటిని స్వామి అనుగ్రహించాడు. స్వామి అనుగ్రహించి వాటికి పరమపదాన్ని ఇచ్చాడు అని మనకి కాళహస్తీశ్వర మహాత్మ్యం చెప్తోంది. అలా వేటగాడు మాత్రమే కాకుండా వేటగాడులాగా వేటగాడు కంటే కూడా చాలా తక్కువ స్థాయిలో ఉండేటువంటి ప్రాణులను కూడా అనుగ్రహించినటువంటి చరిత్ర ఆయనకుంది. అలాంటి చరిత్ర ఉన్న, అలాంటి సర్వానుగ్రహ బుద్ధి ఉండేటువంటి స్వామి తాలూకు విశేషమైన కార్యక్రమానికి మనం హాజరవ్వటం అంటే నిజంగా చాలా చాలా మనం సంతోషించాలి. అందులోనూ ఆ స్వామిని చిన్న పనులు చేస్తేనే చాలా సంతోషించి అనుగ్రహించేటువంటి స్వామిని దీపాలతో మనం కూడా కొలుచుకోబోతున్నాము. మనం కూడా ఆయనకి దీపోత్సవం చేసి ఆయనకి ఎంతో కొంత అనుగ్రహాన్ని, ఆయనకి ఎంతో కొంత మన మీద మంచి బుద్ధిని మనం సంపాదించుకోబోతున్నాము అంటే మనం దానికి చాలా సంతోషించాలి.
మనిషికి జంతువులకి తేడా ఉంటాయి, తేడాలు చాలా ఉంటాయి అని అనుకుంటారు అందరూ. మనిషికి మనిషి వేరు, జంతువులు వేరు అని. మనిషి జంతువుల కంటే చాలా ఉత్తముడు అనే మాట చాలా చాలా నిజం. కానీ అదే సమయంలో కొన్ని సందర్భాల్లో చూసుకుంటే జంతువుల కంటే ఏమాత్రం ఉత్తమంగా ఉన్నాడు అనుకోవాల్సిన దశల్లో కూడా ఉంటాడు మనిషి. సాలెపురుగుకి ఒక దుర్గుణం ఉంది. సాలెపురుగు ఎప్పుడూ గూళ్ళు కడుతూనే ఉంటుంది. ఆ గూళ్ళలో ఏవేవో చిక్కుకుంటాయి. దాని ఆహారాన్ని అది అందులోకి ఇరికించాలని గూడు కడుతుంది, అది వేరే సంగతి. సాలెగూళ్లలో ఏవేవో చిక్కుకుంటాయి, ఏవేవో ఇబ్బందులు పడతాయి. దాని ఆహారము చిక్కుకుంటుంది, ఆహారం కాని పదార్థము చిక్కుకుంటుంది. చాలా ఇబ్బందులు మిగతా ప్రాణులు పడతాయి సాలెగూళ్ల వల్ల. కానీ తను మాత్రం సాలె సాలెపురుగు మాత్రం అలాగే గూళ్ళు కట్టుకుంటూనే పోతుంది. జీవితం అంతా కూడా గూళ్ళు కట్టడంలోనే మునిగి ఉంటుంది. ఒక స్టడీ ప్రకారం అయితే సాలెపురుగు సాలెగూడు కడితే అందులో ఏ దారిని అది మర్చిపోదు. ఎటువైపు వెళ్ళినా సరే మళ్ళీ తాను రాదలుచుకున్న దారికి రాగలిగిన సామర్థ్యం దానికి ఉంటుంది. దారులన్నీ సక్రమంగా దానికి తెలుసు. మనకే అసలు ఆ వెబ్ ఏంటి, ఎటు వెళ్ళింది, ఎటు ఉంది అనే సంగతి తెలియదు, దానికి తెలుసు. కానీ ఆ పురుగు గూళ్ళు అల్లి మిగతా ప్రాణులకి చాలా అపకారం చేస్తుంది. నిజానికి గూళ్ళు అల్లి మిగతా ప్రాణులకు అపకారం చేసే సాలిపురుగు ఆ గూడులో చిక్కుకోదు. కానీ సాలిపురుగులాగా సాలిపురుగులాగా సమస్యల గూళ్ళని అల్లేటువంటి మనిషి మాత్రం తానే వెళ్ళి ఆ గూడులో చిక్కుకుంటాడు. తను సమస్యలు అనేటువంటి ఆ గూడుని అల్లుకుని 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 అందులో ఎక్కడ బ బయలుదేరాను, ఎక్కడికి చేరాలి అని తెలుసుకోలేక చివరికి అక్కడే అక్కడే ఇరుక్కుపోతూ ఉంటాడు. అది మనిషి స్వభావం. కాబట్టి ఈ లెక్కను చూసినప్పుడు సాలిపురుగు కంటే మనిషి ఎక్కువ తక్కువ అని తేల్చుకోవటం కష్టం. అలాగే పాము, ఇది ఒక విచిత్రమైన జంతువు. ఎంతటి విచిత్రమైన జంతువు అంటే దీనికి పిల్లల మీద ఆశ ఎక్కువ. గుడ్లు పెడుతుంది. ఆ గుడ్ల నుంచి పాము పిల్లలు బయటకు వచ్చేంత వరకు కాసేపు ఎదురు చూస్తుంది. కానీ ఆ సమయంలో దీనికి విపరీతమైన ఆకలేస్తుంది. అది భరించరానంత ఆకలేస్తుంది. ఆకలేసి ఆ గుడ్లలోంచి బయటకు వచ్చిన తన పిల్లల్ని అది తినేసేస్తుంది. అది తినగా మిగిలిన పిల్లలేవో మనకి తిరుగుతూ కనిపిస్తాయి. అది తినకపోతే సృష్టికి ఏం జరుగుతుందనే మాట పక్కన పెడితే, తాను ఇష్టంగా పెట్టుకున్న గుడ్లలోంచి పిల్లలు బయటకు వస్తుంటే ఆకలికి తాళలేక తన పిల్లలను తానే తినేసేటువంటి దుర్గుణం ఒకటి పాముకుంటుంది. ఇది పాములో ఉండే దుర్గుణం. అంటే మనిషిలో ఇలాంటి దుర్గుణాలు మనం చూడకుండా ఏమీ లేము. ఎంతో ఇష్టంగా తన వాళ్ళని ఏర్పాటు చేసుకున్నా సరే, ఏ కారణం చేతనైనా సరే వాళ్ళకి అపకారం తిరిగి చేయవలసి వస్తే వెనకాడకుండా అపకారం చేసే లక్షణాలు మనుషుల్లో కనిపిస్తూనే ఉంటాయి కనిపిస్తూనే ఉంటాయి. ఎంత దగ్గర వాళ్ళకైనా సరే స్వార్థం కోసం అపకారం చేసేటువంటి స్వభావం కనీసం అక్కడక్కడైనా కొంతమందికైనా సరే మనుషులకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి పాము కంటే మనిషి ఎంతవరకు తక్కువ, ఎంతకంటే ఉత్తమం అనే సంగతి తేల్చడం చాలా కష్టము. ఏనుగు చాలా పెద్ద జంతువు, చాలా తెలివైన జంతువు అని పేరు. ఆ ఏనుగు ఒకసారి చూసిన విషయాన్ని మర్చిపోదు అని అంటారు. కాస్తో కూస్తో కృతజ్ఞత ఉండే జంతువుల్లో ఏనుగు కూడా ఓ జంతువు అని పిలుస్తారు. కానీ ఆ ఏనుగు ఒక దుర్గుణాన్ని కనబరుస్తుంది. ఏంటంటే చాలా ఇష్టంగా చెరువుల్లోకి దూకి ఆ నీళ్లలో ఆడుకుని శరీరానికి ఉండేటువంటి మట్టి అంతా వదుల్చుకుని శుభ్రంగా స్నానం చేసి బయటికి వచ్చి అక్కడ బురదలో ఒకసారి పొర్లి మళ్ళీ బురదను అంటించుకుని బయటకు వస్తుంది. అదేదో టెంపరేచర్ని మేనేజ్ చేసుకోవడానికి వస్తుంది, ఇవన్నీ తర్వాత విషయాలు. శుభ్రంగా స్నానం చేసిన జంతువు మళ్ళీ ఎందుకు బురద బురదను అంటించుకుంటోంది అని ఆలోచిస్తే ఆ గుణం ఆ జంతువుకుంది అనే చెప్పాలి. మరి మనిషి మాత్రం ఒకసారి ఓ మంచి నిర్ణయం తీసేసుకున్న తర్వాత, ఇలా ఉండకూడదు అని అనుకున్న తర్వాత మళ్ళీ బురదలాంటి నిర్ణయాలు తీసుకోవటం లేదా? తీసేసుకుంటూనే ఉన్నాడు కదా. ఒకసారి ఒక తప్పు చేయకూడదు అని అనుకున్న తర్వాత ఈ తప్పు చేయటం అనేది నన్ను నేనే క్షమించుకోరాని నేరం అని కూడా అనుకున్న తర్వాత, ఒట్టు కూడా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ బురదలాగా అలాంటి తప్పులు చేయట్లేదా? మనుషులకు అలాంటి స్వభావం లేదా అని ఆలోచిస్తే మనుషులు ఏనుగుల కంటే ఏమాత్రం ఉత్తమం అని అనిపిస్తోంది. కాకపోతే మనుషుల్ని ఒకవేళ ఆ జంతువుల కంటే కొంచెం తక్కువ స్థాయిలో చూసుకున్నా సరే ఆ జంతువుల్నే ఉద్ధరించినటువంటి ఆ శ్రీకాళహస్తీశ్వరుడు జంతువుల్నే వాటి దోషాలని వాటికి అలాగే ఉండనిచ్చి మరీ ఉద్ధరించినటువంటి శ్రీకాళహస్తీశ్వరుడు ఈ దోషాలన్నిటినీ తనలో కలుపుకున్నటువంటి మనిషిని కూడా ఎంతో కొంత ఉద్ధరించకపోతాడా అనేటువంటి అభిప్రాయం ఒకటి కనిపిస్తోంది. ఎందుకు ఉద్ధరించాలి అంటే ఒకటే మాట, ఆయన ఈశ్వరుడు కాబట్టి. ఈశ్వరుడు కాబట్టే ఆయన ఉద్ధరించాలి. ఈశ్వరుడు యొక్క లక్షణం ఏంటి, మన పైవాడి లక్షణం ఏంటి అంటే మనలో ఉండేటువంటి దోషాలను లెక్క చేయకుండా, ఆ దోషాలు నిజంగా ఉన్నా సరే, దోషాలను వదులుకోలేకపోతున్నా సరే ఉద్ధరించాలి అనేటువంటి తపనతోనే ఉండటం అనేది ఈశ్వరుడి యొక్క లక్షణం, స్వభావం. అలాంటి స్వభావంతో ఆయన చేస్తాడు అనేటువంటి నమ్మకంతోనే మనం ఉండవచ్చు. మహాకవి ధూర్జటి గారి మాటల్లో చెప్పుకోవాలంటే మాత్రం ఈ ఈశ్వరుడు అందరినీ ఒకవేళ అనుగ్రహించలేకపోవచ్చు, అనుగ్రహించకపోవచ్చు కాదు, అనుగ్రహించలేకపోవచ్చు, కానీ ఎవరైనా తనను సేవించాలనుకున్న వాళ్ళను మాత్రం తప్పనిసరిగా అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఏ అర్హత లేకపోయినా సరే ఈ శ్రీకాళహస్తుల్ని అనుగ్రహించాడు ఆయన. ఏ వేదంబు పఠించలూత భుజగం వేషాస్త్రముల్ జూచే తానే విద్యాభ్యసనం వనర్చె కరి సెన్సే మంత్రమూహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కావు నీ పాద సంసేవాసక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర అని కాళహస్తీశ్వర శతకంలో ఆయన చెప్పినట్లుగా ఆ సాలెపురుగు ఏం వేదాలు చదువుకుంది, ఏం మంత్రాలు చదువుకుంది, సాలెపురుగు తర్వాత వచ్చినటువంటి ఆ చెంచువు ఏ మంత్రాలను పఠించాడు, చెంచు అంటే వేటగాడు ఏ మంత్రాలను పఠించాడు, పాము ఏ శాస్త్రాలను చదువుకుంది, హస్తి హస్తి అంటే ఏనుగు ఏమాత్రం విద్యలను నేర్చుకుంది, విద్యల్ని వాటి వల్ల వచ్చేటువంటి ఉపయో ఉపయోగాల్ని భౌతికమైనటువంటి ఉపయోగాల్ని లెక్కపెట్టే దేవుడు కాడాయన. తనకి ఏదో విధంగా చిన్నపాటి సేవ చేద్దామని అనుకున్నా సరే, చిన్నపాటి సేవ చేయటం మొదలుపెట్టినా సరే దానికి అనంతమైన ఫలితం ఇద్దాము అనుకునేటువంటి దేవుడు ఆయన. ఆ శ్రీకాళహస్తీశ్వరుడి యొక్క పాద సంసేవాశక్తి అనే మాట వచ్చిందంటే ఆయన తప్పనిసరిగా ఉద్ధరిస్తాడు. ఉద్ధరించటం అనేది ఆయన యొక్క స్వభావం. కానీ ఆయనతో ఉద్ధరింపజేసుకోవటం లేదా ఆయన ఉద్ధరించేటట్లు మనం ప్రయత్నం చేసుకోవటం అనేది మన సామర్థ్యం మీద ఆధారపడి ఉంటుంది. కనీసం సేవాసక్తి అనేటువంటి భావనైనా మన మనసులోకి రావలసి ఉంటుంది అని ఆయన ఒక తా ఒక కోణంలో తాత్పర్యాన్ని వెల్లడించారు.